Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Dambar Road Bit Red Soil 1 ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Thulekurthy Village, Yacharam Mandal, Ibrahimpatnam Division, Ranga Reddy District వస్తుంది. చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉందన్నమాట. మనకు డాంబర్ రోడ్ ఫేసింగ్ చూసుకుంటే డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి 150 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. మనకు హైదరాబాద్ నుంచి 40 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 22 కిలోమీటర్లు, Agapalli Nagarjuna Sagar highway main road నుంచి 12 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఇందులో బోరు కానీ వాటర్ కానీ ఏం లేవు, వేసుకోవాలి. అలాగే మీకు మెయిన్ గేట్ ఎంట్రన్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మంచిగా ఫామ్ హౌస్కు చాలా సూటబుల్ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఎకరం ప్రైస్ వచ్చేసి 1,80,00,000 చెప్తారు, నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video friends.